To his body or not. ఆయన శరీరానికి నువ్వు చెందినవాడివా లేదా అని నీ క్యారెక్టర్ చెప్తుంది. నువ్వు నేను ఆ శరీరానికి సంబంధించిన వాడిని అని చెప్పి సాటి శరీర అవయవాన్ని దూషిస్తూ, సాటి శరీర అవయవాన్ని నిందిస్తూ, కించపరుస్తూ, వాడు నరకానికి పోతాడు, వీడు నరకానికి పోతాడు, వీడిట్లంటోడు, వాడిట్లంటోడు అని పేర్లు పెట్టే పరిచర్య చేస్తూ ఉన్నావు అంటే, అదే నీ పరిచర్య అయితే నీ పిలుపు ప్రభువు దగ్గర నుంచి వచ్చిందో లేదో అని చూసుకునే బాధ్యత కూడా నీదే. మన పని ఒకరిని నిందించటం కాదు. క్రైస్తవ సంఘ నాయకులకు, క్రైస్తవ సంఘ ప్రతినిధులకు, క్రైస్తవ సంఘంలో ఉన్నటువంటి క్రైస్తవులకు క్యారెక్టర్ ఇంపార్టెంట్. నీకెంత వాక్యం వచ్చు కాదు, నువ్వెంత గట్టి గట్టిగా అరిసి హల్లెలూయా చెప్తావు కాదు, నువ్వెంతమందిని టచ్ అని పడేస్తావు అన్నది ఎవడు పట్టించుకోడు. నీ క్యారెక్టర్ ఏంటి అని పట్టించుకుంటారు. నీ మాట ఎలా ఉంది అని పట్టించుకుంటారు. నువ్వు ప్రేమ, నీ విశ్వాసము, నీ అణకువ, నీ తగ్గింపుదనం ఎలా ఉంది అని పట్టించుకుంటారు. జాగ్రత్త, నీ అభివృద్ధిని అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని ఏం చేయాలంట? మనస్కరించుము, వీటి యందే సాధకము చేయుము. వేటి యందు? నేను ఇంతకుముందు చదివాను కదా, నీ అభివృద్ధి బయటపడాలి అంటే నువ్వు ఎదుగుతున్నావా ఎదగటం లేదా సంఘముగా అని తెలుసుకోవాలి అంటే వార్షికోత్సవాలు చేసుకోవటము ఎంత ప్రాముఖ్యమో, ఆ వార్షికోత్సవం రోజు నిన్ను నువ్వు సంఘముగా ఆత్మావలోకనం చేసుకోవటం అంతే అవసరం. నా అభివృద్ధి ఎందులో ఉంది? నా నగలు పెరిగితే అభివృద్ధా? నేను ఇంకొక ఇల్లు కట్టుకుంటే అభివృద్ధా? మొన్న వచ్చిన పోయిన సంవత్సరం ఒక కొడుకుండే, ఈసారి ఇద్దరు కొడుకులు వచ్చారు, అభివృద్ధా? పోయినసారి ఒక కారు కొనుక్కున్నా, ఈసారి ఇంకొక కారు కొనుక్కున్నా, ఇది అభివృద్ధా? మన దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడాలి అంటే ఏం చేయాలంట? నేను వచ్చుట వరకు చదువుట ఎందును, హెచ్చరించుట ఎందును, బోధించుట ఎందును జాగ్రత్తగా ఉండి, ఏం చదవాలి, ఏం హెచ్చరించాలి, ఏం బోధించాలి? మాటలో, ప్రవర్తనలో, ప్రేమలో, విశ్వాసములో, పవిత్రతలో విశ్వాసులకు మాదిరిగా ఉండటం, ఇది నీ అభివృద్ధి.